మన ప్రవీణ్ గారికి హలో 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 ఎవ్రీవన్ సో పరద చాలా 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 మంచి ఫిలిం తీసాము అంటే ఈ సినిమా ఎంత ఇంపార్టెంటో చెప్తాను మనం తెలుగు ఇండస్ట్రీలో ఒక సంవత్సరానికి రెండు వందల యాభై సినిమాలు వస్తున్నాయి అందులో ఎన్ని ఉమెన్ సినిమాలు వస్తున్నాయి ఎన్ని మహా అయితే రెండు మూడు ఐదు అంతే కదా నాకు ఆగస్ట్ ట్వంటీ సెకండ్ తర్వాత ఒక ఉమెన్ సినిమా కమర్షియల్ గా సక్సెస్ అయితే ఎంత ప్రొడ్యూసర్ కి లాభం తెలుసా మీకు ఎంత మంది ప్రొడ్యూసర్ లాభం తెలుసా నాకు ఈ సినిమాయే కాదు దీని తర్వాత రిలీజ్ అవుతున్న ఘాటి సక్సెస్ అవ్వాలి దీని తర్వాత రిలీజ్ అవుతున్న గర్ల్ ఫ్రెండ్ సక్సెస్ అవ్వాలి ఎందుకంటే ఐ వాంట్ ఒక ఒక న్యూ ఎరా స్టార్ట్ చేయాలండి మనం ఎందుకంటే మనం తెలుగు ఇండస్ట్రీ మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ ఎవరు చెప్పినా సరే మనం అందరూ హీరోతాం హీరోల్ని పొగొడతాం సరే నేను ఒక్కటే విషయం చెప్తా సపోజ్ సపోజ్ ఒక హీరోయిన్స్ అందరూ వాళ్ళకి వాళ్ళ సినిమాలు ఎన్నో కథలు ఉంటాయండి ప్రతి కథ హీరో చుట్టూనే ఒక్కర్లే రన్న సినిమాలు కూడా ఉంటాయి ఎంటర్టైన్మెంట్ గా ఉంటాయి సో ఐ రియల్లీ వాంట్ దిస్ ఫిలిం షుడ్ బి ఏ హోప్ ఫర్ ఆల్ ద ప్రొడ్యూసర్స్ అండ్ మీ అందరూ ప్లీజ్ మీ వైఫ్ని పట్టుకెళ్ళండి ప్రతిసారి స్టార్ స్టార్ మా మా స్టారే గొప్ప స్టార్ వాళ్ళకే విజిల్ వేస్తాం మా అనుపమ్మ కూడా పెద్ద స్టారే మా దర్శన కూడా పెద్ద స్టారే సంగీత గారు కూడా ముగ్గురు ముగ్గురు ఆడవాళ్ళు సినిమా తీసాను నేను నాకు నాకు ఒకటండి ఒక ఉమెన్ సినిమా వస్తే ఓకే మంచి పేరు అవార్డులు అన్ని వద్దు మాకు డబ్బులు కావాలి డబ్బులు ప్లీజ్ మాకు అవార్డు సినిమా తీద్దామని లేదండి అవార్డు సినిమా తీద్దామని లేదండి ప్లీజ్ డబ్బులు వచ్చే సినిమా అనుకున్నాము అండ్ ఐ రియలీ వాంట్ దిస్ ఫిలిం టు మేక్ మనీ టు గివ్ హోప్ టు ద ఇండస్ట్రీ నాకు అంటే నిజంగానండి అంటే తప్పు కదా ఒక రెండు వందల యాభై సినిమాల్లోని రెండు మూడు నాలుగు సినిమాలు ఉమెన్ అంటే తప్పు కదా మెన్ ఓరియంటెడ్ సినిమా అని అంటావా మనం అనం కదా మెన్ ఓరియంటెడ్ సినిమా సినిమా ఏంటి అంతా సినిమా దిస్ ఇస్ సినిమా ఐ సక్సెస్ఫుల్ అండ్ ఇంకో విషయం చెప్తున్నా నేను మనం అందరూ మలయాళం సినిమా ఎంకరేజ్ చేస్తాం కదా ఇక్కడ పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్స్ క్రియేట్ చేస్తాం నాకు ఈ సినిమా పరదా సినిమా మలయాళంలో బ్లాక్ బస్టర్ రావాలి మలయాళంలో మన తెలుగు సినిమా నా నా ఒక్కటే కోరిక ఏ మనం కూడా కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు చేయలేమా మలయాళం వాళ్ళే చేయగలరా మనం కూడా చేస్తాయి కదా నేను చెప్తున్నా ఐ ఐ వాంట్ ఐ వాంట్ ఐ వాంట్ తెలుగు తెలుగు సినిమా టు ఇది ఇది మలయాళం సినిమా కూడా అందుకే మలయాళం యాక్టర్స్ పెట్టాను నేను ఐ వాంట్ ఐ వాంట్ ఐ వాంట్ దిస్ ఫిలిం టు బి సక్సెస్ఫుల్ కమర్షియలీ అండ్ ఇంకో విషయం చెప్తున్నా ప్లీజ్ సినిమా బాగుంటే చూడండి అండ్ నాకు ఈ సినిమాకి ఒక చిన్న కోరిక సినిమా బాగుంటే పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఒక్క ట్వీట్ చేయండి ఒక్క ఒక్క ట్వీట్ ప్లీజ్ మా కోసం సినిమా బాగుంటే ఒక్క ట్వీట్ తో చాలా మంది సినిమా చూస్తారు మీ ట్వీట్ చాలా చాలా ఇంపార్టెంట్ మాకు ఓకే ఇంకొక విషయం చెప్తా లాస్ట్ లో పరద సినిమా చాలా మంది అంటున్నారు పరద అంటే ఏదో బుర్కా అలా అంటున్నారు కదా ఇది ఒక కొత్త ఫిక్షనల్ ఊరండి మేము క్రియేట్ చేసింది ప్రతి మనిషిలోని ఒక పరద ఉంటుందండి మన అందరిలోని ఒక పరదా ఉంటుంది ఈ సినిమా ఒక లోని ఉంటుంది ఒక ఉమెన్లో ఉంటుంది నేను ఈ సినిమా ఒక చాలా డిస్కషన్కి నా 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 మనసులో చాలా చిన్నప్పటి నుంచి చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతాయి ఈ సినిమాతో నేను చెప్పాలనుకున్నా మీకు సో మీరు ఈ సినిమా చూసి డిసైడ్ అవ్వండి అండ్ ఈ ఏఎంబి ట్రాఫిక్లోని మీరు ఫస్ట్ పది నిమిషాలు మిస్ అయితే ఏం అర్థం కాదు సినిమా ఏం అర్థం కాదు సో ఈ పార్కింగ్ త్వరగా రండి సినిమాకి ఫస్ట్ పది నిమిషాలు ఆఫ్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సో మీ అందరూ చూడాలి అండ్ ఐ ఓన్లీ హోప్ పర్దా షుడ్ బి ఏ వెరీ బిగ్ ఫిలిం అండ్ ట్వంటీ సెకండ్ మన మెగాస్టార్ గారు చిరంజీవి గారి బర్త్డే నేను మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక ఫోటో దిగానండి నా నా సినిమా బండి సినిమా ఇఫీలో ఇఫీలో ఉన్నప్పుడు మన తెలుగు సినిమా ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ గోవాలో సెలెక్ట్ అయింది అఫీషియల్ సెలెక్షన్ మన తెలుగు సినిమా నేను అప్పుడు చిరంజీవి గారు నా చిరంజీవి గారు బ్లెస్సింగ్స్తో నేను స్టేజ్ మీదకి వెళ్ళాను సో నేను అంత అంత అడ్వాంట చేస్తాను సో ఐ ఐ రియలీ హోప్ ట్వంటీ సెకండ్ ఆగస్ట్ విల్ బి రిమార్కబుల్ డేట్ అండ్ ఈ సినిమా రెండు రోజుల ముందే మీకు రివ్యూస్ పడతాయి రివ్యూస్ చూసే వెళ్ళండి సినిమాకి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్